అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం నూతన సంవత్సరం కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ముప్పై వేల రూపాయలను జమ చేయనున్నట్లు మన ప్రధానమంత్రి కార్యాలయం అయితే ఒక ప్రకటనలో అయితే తెలిపింది. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తుంది, ఈ డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఈకేవైసీ చేసుకుని వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో వారందరికీ కూడా మరొకసారి కేంద్ర ప్రభుత్వం ఒకేసారి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేయబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసిందంటే ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ముప్పై వేల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో చాలామంది రైతులకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, వారి యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్లో లేకపోవడం వల్ల, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల ఇలా అనేక కారణాల చేత గతంలో వారికైతే డబ్బులు పడలేదండి. అటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఇప్పుడు ఈ నెల ముప్పై తారీఖు లోపు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా కొత్తగా pm kisan పథకానికి అప్లై చేసుకున్న గతంలో డబ్బులు పడకుండా ఉంటే కూడా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ రైతు భరోసా, pm kisan పథకాలకు అప్లై చేసుకుంటే రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందలు, ఇక pm kisan ద్వారా మనకు పదిహేను విడతల డబ్బులు ఒకేసారి ముప్పై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ పైన కూడా నొక్కండి.